అన్ని మర్యాదలు చేస్తున్నావు, అన్ని సీట్లు ఇస్తున్నారు. మరి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ లేరా? జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ లేరా? పవన్ కళ్యాణ్కి ఫ్యాన్స్ ఉన్నారు, రాజకీయంగా వాడుకుంటున్నావు. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ లేరా? అంటే నీకు ఏకు మేకైతాడు అనే కదా పక్కన పెట్టావు. ఏమి రాజకీయం నీదే బతుకో. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారు, పక్కలో పెట్టుకొని సంకలో పెట్టుకుంటున్నావు. వీడినైతే ఎప్పుడైనా లెఫ్ట్ హ్యాండ్ తన్ని పారేసుకుందనే కదా వానికి ఉండేది హాఫ్ నాలెడ్జ్. మరి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ లేరా? మర్యాద ఇస్తున్నావు ఎక్కడైనా? మీ సొంత ఫ్యామిలీ ఏదైనా కార్యక్రమాలకు వచ్చి మరి మర్యాద ఇవ్వడం లేదు కదా. హరికృష్ణ గారు పోయారని అంటే అది పోయాడు, అతనితో మనకు పని లేదు. పవన్ కళ్యాణ్ కూడా దీన్ని అర్థం చేసుకోవాలి. సొంత కుటుంబంలోన జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు, అతనికి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, అతన్ని పక్కన పెట్టారు కదా, నేనెంత రేపు పొద్దున్న వీడు గడ్డపడితే నాది కూడా అంతే కదా, అతను ఆలోచన చేయాలి. అది ఒక రాజకీయ నాయకుడు.
నిన్న బీసీ సభలో టీడీపీ నాయకులు మా ఎమ్మెల్యే గారి పైన కొన్ని విమర్శలు చేసినారు. అది చాలా పద్ధతి కాదు. ఇప్పుడు వాళ్ళు బలం అంటుండారు, వాళ్ళ బలం ఏమో చెప్తున్నాను. 2004లో 350 మాకు మెజార్టీ వచ్చింది. 2009లో 140 వాళ్ళకి మెజార్టీ వచ్చింది టీడీపీకి దొడనగేరులో. 2009లో 2014లో 121 మాకు మెజార్టీ వచ్చింది వైసీపీకి. 2019లో 100 ఓట్లు మాకు మెజార్టీ వచ్చింది వైసీపీకి. ఇది మా బలం. ఎవరి బలం వాళ్ళకు ఉంటుంది, మా బలం మాకు ఉంటుంది, వాళ్ళ బలం వాళ్ళకు ఉంటుంది. అంతేగాని ఊకే నోటికి ఏదొస్తే అది మాట్లాడి అది ఇది చేయడం మంచిది కాదు. ఇంకొకటి చెప్తున్నా, ఇప్పుడు కబ్జా కబ్జాలు అంటుండారు. ఎవరు ఏం చేస్తారు అసలు? శ్రీనాథ్ ఎంఆర్ఓ ఉన్నప్పుడు 2017లోన ఎన్ఆర్జిఎస్ ఆఫీస్ ఎదురుగా ఆఫీస్ పెట్టి పనులు చేసుకున్న వాళ్ళు ఉన్నారు చరిత్ర ఆదంలో. ఆటికి పోయి మేమే పని చేసుకున్నాం, మా పని సొంత పని కోసం. ఎంఆర్ఓ ఎన్ఆర్జిఎస్ ఆఫీస్ ముందర శ్రీనాథ్ ఎంఆర్ఓ ఉన్నప్పుడు ఆదంలోన సపరేట్ ఒక ఇల్లు, ప్రైవేట్ ఇల్లు అద్దెకు తీసుకొని పనులు చేయించిన వాళ్ళు ఉన్నారు ఆదంలో. అదే గతం అంతా తెలుసు ఆదంలో జనాలకి. మనము మన స్థాయిని బట్టి మాట్లాడాలి. ఇప్పుడు నాది గ్రామ స్థాయి, నన్ను గ్రామ స్థాయిలోనే మాట్లాడాలా. ఇప్పుడు నాయుడు అన్న 3 సార్లు గెలిచినాడు, సాయి ప్రసాద్ రెడ్డి అన్న 3 సార్లు గెలిచినాడు. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటే ఒక అందం ఉంటది. మసం ఉంటుంది. ఇప్పుడు 20 సంవత్సరాల 2004 నుంచి 24 వచ్చా, అందరూ రాజకీయం చేస్తున్నాం. అతని స్కూటర్ నడుపుతున్నాడు, నాను స్కూటర్ నడుపుతున్నాను. ఎవరేం కార్లు కొనలేదు. ఎవరు తగ్గట్టు వాళ్ళు మాట్లాడితే అందరికి బాగుంటుందని మా కోరిక. నా పేరు శివశంకర్, దొడ్డనగేరి మాజీ ఎంపీటీసీ.
దొడ్డనికేరలో పనిచేసిండే మా సాయిప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే. అప్పటి నెలలు కానీ చేసిండేది ఫస్ట్ 80 ఇండ్లు కట్టించినా కూడా ఒక రూపాయి టీ తాగలేము. ఎన్ని బోర్లు వేపించి ఇప్పుడు 120 కమాండ్లు వచ్చాయి, మొన్న 170 కమాండ్లు. ఇప్పుడు అప్పటి నెల్లి మీనాక్షి నాయుడు ఏమన్నా ఒక ఖమ్మం తెప్పించండి, మూడుకి అడగండి, ఒక ఖమ్మమే సార్ల. మరి ఇది నెలది ఊరికి నెల కట్టించేదానికి రిపోర్ట్ పెట్టి మేము విజయవాడ వరకు పోయి 1,00,000 రూపాయలు ఖర్చు చేసుకొని వస్తాము ముగ్గురు మనుషులు పోయి. మరి దాన్ని కట్టించే తీరుతున్నాం రెడ్డి తరపున. రెడ్డి హామీ ఇచ్చిన దానికే కట్టించింది, మాతానేమవుతుంది. కానీ అట్లా వాళ్ళ చేసాం కదా. మరి మీరు ఏం చేసింది? ఊరికే సవాలు ఇసిరికంట గొర్రె పోయినట్లు పోతే ఏమైనా తెలివి ఉండదు చెప్పు. మాట్లాడితే దానికి బట్ట తొడిగినాక సిగ్గులు వచ్చి ఉండాలా, అంగి తొడిగినా కానీ అర్థం చేస్తే అన్ని పనులు ఇండ్లు కట్టించేమే, ఒక కొళాయిలు కానీ ఇంటింటికి కొళాయిలు వేసామే. మరి నువ్వైనా 3-3 వేలు వసూలు చేసావు కదా ఇంటింటికి. కొన్ని ఇండ్లు ఇచ్చారా, కొన్ని ఇండ్లు ఇచ్చలేమో. మరి మామిచ్చేయమని చెప్పరాదు అది. మరి మా మిమ్మల్ని సాయిపరెడ్డి ఒక రూపాయి తినండి లీడర్ అనేది మాకేమే బీదమైతే తీసుకొద్దామని చెప్పారు కానీ మమ్మల్ని తప్ప అనలేదు అతను మాత్రం. మరి మీకు తక్కువ వస్తే రానని చేతానికి ఇస్తాను కానీ మీరు అడగద్దాన్ని ఊర్లో అంట అని చెప్పాడు. కానీ ఊరినే మాట్లాడితే పొద్దున్న అట్లా అట్లా అని మాట్లాడితే ఏం వస్తుంది అది? నోరుండదనే లేదని రెడ్డికి సీట్లు అడిగేవాళ్ళు అంటే రెడ్డి పని చేస్తాడు, అందరికీ ఒప్పించి పని చేసేదానికి అడుగురు. మీరు పని చేసేలేరు అడుగుతారు. మరి రైతు పుట్టిన పని చేయలేదు మా ఎమ్మెల్యే అనేసి అందరూ అడుగుతారు. మా రెడ్డి పని చేస్తాడు, ఎవరైనా పని చేసేదానికి ఎవరు అడుగు. మాము రెడ్డి ఉండాలంటే మా ముగ్గురు మామ ఇది చేసుకున్నామే. మీ సీట్లు మరి అందరూ అడుగుతారు, మీరు పని చేస్తే ఏంటికి అడుగుతారు? పని చేస్తే కదా అడిగేది. మరి ఇంటింటి ఇప్పుడు పల్లెలకి కాలు నెల కావాలని తెల్లారుతారు 3 ఏళ్ళు.
3,000 వసూలు చేస్తున్నారు. ఎవరు వసూలు చేస్తున్నారు 3,000 రూపాయలు?
తెలుగుదేశం చేసాను కాబట్టి ఇంటింటికి నన్ను చూపిస్తాను. దొడ్డని పేరు మాత్రమే చెప్పింది, ఏ ఊర్లో స్థానం లేదే, ఏ మాకు తెలియదు అది.
వేరే గ్రామాల్లో కూడా
మా ఊర్లో వసూలు చేసింది కొళాయి వేస్తాను ఇంటింటికి అనిపేసి తర్వాత ఇప్పించుకున్నాడా, కొళాయి మీ ఇంటికి కొళాయి వేస్తానని ఇప్పించుకున్నాడట.
ఎందుకోసం వసూలు చేస్తున్నారు? ఏం చెప్తున్నారు? 3,000 ఎందుకోసం?
వాళ్ళే చెప్పారు మాకు ఇచ్చిన వాళ్ళు. గేరు గేరుతో చూపిస్తాను కానీ ఇప్పుడు ఇచ్చిన వాళ్ళు లేదనద్దండి. మా మిన్ని కొళాయిలు వేసాము, ఒక రూపాయి టీ తాగేమో మడుగు.
ఏ స్కీమ్ కింద ఇస్తున్నాడు ఇంటింటికి కూడా?
ఇదే ఇది ఇప్పుడు జగన్ స్కీమ్ కిందే కదా కొళాయిలు వేసింది. వేరే స్కీమ్ ఆడలేదు. వాళ్ళు ఎమ్మెల్యే తెచ్చాను, వాళ్ళు ముఖ్యమంత్రి కింద తెచ్చాను, జగన్వే కదా. మా మా దాంట్లోనే 3-3 వేలు వసూలు చేసుకుంటారు కదా. మేము ఏమన్నా దానికి అడ్డు వద్దని చెప్పాము. ఎవరు తినే వాళ్ళు తినలేరు, కొండలు ముచ్చుకొని పోతాం కదా మాటకి.
పేరు మీ పేరు?
ఆ?
ఏం పేరు మీ పేరు?
ఉరుకుందప్ప దొడ్డనికేరి మాజీ చైర్మన్, కేడీసీ చైర్మన్.
జరిగినటువంటి బీసీ సభలో మీనాక్షి నాయుడు కన్నీళ్లు పెట్టుకున్నారని ఆ పార్టీ వాళ్ళు అంత మాట్లాడడం జరిగింది. ఆ పార్టీకి సంబంధించిన శివప్ప, తర్వాత ఆ పార్టీ నాయకులు చాలా మంది కూడా మాట్లాడినారు. మీనాక్షి నాయుడు అధికారం ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటాడు, అధికారం లేనప్పుడు ఇంకో రకంగా ఉంటాడు. ఎందుకంటే నిన్న సాయిప్రసాద్ రెడ్డి గారి గురించి వాళ్ళు మాట్లాడడం జరిగింది, దుర్మార్గుడు అని. నువ్వు దుర్మార్గుడు కాబట్టి ఆ పార్టీలో సీట్లు అడగడం లేదంటున్నారు ఎవరు. సాయిప్రసాద్ పార్టీ అయిన తర్వాత క్రమశిక్షణ ఉంటుంది. నీవు మీనాక్షి నాయుడు అణిచివేసినాడు కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్ని వాళ్ళందరూ బయటికి పోయి టికెట్లు అడుగుతా ఉన్నారు. ఇక్కడ అణిచివేత దూరం లేదు, స్వేచ్ఛ ఉంది. ఒక నాయకుడు బయటకు పోయి టికెట్ అడుగుతున్నా అంటే ఏంది? మీకు ఆ వర్గానికి న్యాయం జరగలేదనే ఉద్దేశంతోనే బయటకు పోతా ఉంటారు. ఇక్కడ అలాంటిది ఏం లేదు. అన్ని వర్గాలకి సాయిప్రసాద్ రెడ్డి గారు అయితేనేమి, మనోజ్ రెడ్డి గారు అయితేనేమి దగ్గరుండి వాళ్ళు సమస్య తెచ్చిన వెంటనే ఆ సమస్య పరిష్కరిస్తూ ముందుకెళ్తా ఉన్నారు. మరి ఆయన శివప్ప చెప్పినాడు, మీనా సాయిప్రసాద్ రెడ్డి గారు కుమారుడు మనోజ్ రెడ్డి గారు అక్రమంగా అన్యాయంగా సంపాదించినారు. వాళ్ళు పుట్టుకతోనే శ్రీమంతులు, ఆస్తులు ఉన్నాయి, ఆస్తులు కొనడంలో తప్పేముంది అంటే వ్యాపారాలు చేసుకోకూడదా? ఇంకా మీనాక్షి నాయుడు సినిమాలు తీసా, ఆదంలో ఉండే వాళ్ళందరూ వ్యాపారస్తులంతా కుర్చీలో పెట్టా. ఆయన కుమారుడు భూపాల్ చౌదరి మార్కెట్ యార్డ్ లో అందరికి మోసం చేసి కనీసం లాస్ట్ కి టెండర్ ఫార్మ్ కూడా ఇవ్వడం లేదు ఈరోజు. మరి ఆయన ఫ్యాక్టరీ ఒకటి ఓపెన్ చేసినాడు అమరావతి దగ్గర. ఒక నంద్యాలకు సంబంధించిన ఒక వ్యాపారవేత్త ఆ ఫ్యాక్టరీ సరికేస్తే డబ్బులు అడిగేదానికి పోతే ఆ శవమై ఫ్యాక్టరీలో బయటకు వచ్చి పడ్డాడు. ఇవన్నీ తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే శివప్ప మాట్లాడుతున్నాడు, ఒక దొంగ ఇంకొక దొంగకి సపోర్ట్ మాట్లాడుతున్నాడు. దొంగ అయినటువంటి శివప్ప రంగయ్యని ఆయన రిటైర్ అయిన డబ్బుతో పొలాలు కొనని చెప్పేసి ఇస్తే ఆ పేరు మీద రుణానికి దారితీసిన వ్యక్తి ఈ శివప్ప. ఇప్పుడు ఉంటున్నట్టు ఇల్లు కూడా గతంలో నువ్వు కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నప్పుడు చందాలేసి ఆ ఆఫీస్ తీస్తే ఆ ఆఫీస్ కూడా కబ్జా చేసుకుని ఇల్లుగా మార్చుకున్న వ్యక్తి నువ్వు. నీవు ఆయన గురించి చెప్తావు అంటే ఆ రోజు తెలుగుదేశంలో నేను కూడా ఉన్నాను. దాసప్ప అయితేనేమి, కృష్ణమ్మ అయితేనేమి, ఎలుగపాండ అయితేనేమి, దేవదాస్ సార్ అయితేనేమి, పంపపతి అయితేనేమి, అందరిని అణిచివేసిన వ్యక్తి ఈ నియోజకవర్గంలో మీనాక్షి నాయుడు. మరి ఆ రోజు బీసీల టికెట్ ఇస్తే ఎందుకు వాళ్ళకి సపోర్ట్ చేయలేదు నువ్వు? అంటే ఎలుగపాండిని నాశనంలో పెట్టేసి, కృష్ణమ్మని నాశనంలో పెట్టేసి, బీసీలు అయితే ఎస్సీలు అయితే అన్ని వర్గాలని ఎవరిని వదలలే మీనాక్షి నాయుడు. ఈ రోజు మళ్ళీ ముసలి కన్నీరు కారుస్తున్నాడు. ఆస్కార్ అవార్డు ఎవరికి ఇవ్వాలంటే కమల్ హాసన్ కాదు, ఇతనికి ఇవ్వాలి. ఎందుకంటే నటించే దాంట్లో మీనాక్షి నాయుడు నంబర్ 1.
ఈ ముసలి కన్నీళ్ళ వెనుక ఎంతో మంది బీసీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు అణచివేతకు గురైనారు. ఈరోజు ఆ దొంగకి ఈ దొంగ, ఆలీబాబా అరడజన్ దొంగలు ఎలాగా ఆ మీనాక్షి నాయుడికి ఈ దొంగ సపోర్ట్ చేసి చెప్తున్నాడు. ఆ దొంగల నాయకుడు ఆయన. ఎవరున్నారు ఆయన వెనక? సారా కాసేవాళ్ళు, మట్కా ఆడేవాళ్ళు, బ్రోకర్లు, భూ కబ్జాదారులు అందరు నీ దగ్గర పెట్టుకొని వాళ్ళతో అందరితో మాట్లాడిస్తావా? 2024 ఎలక్షన్ అయిపోని శివప్ప, నువ్వు ఏం తిన్నావో, నీ బతుకు, నీ స్థాయి ఎంత సూక్ష్మం మాట్లాడు. నీ అనా పైసలతో సహా అవన్నీ కక్కించే వాళ్ళకి, వాళ్ళ కుటుంబానికి ఇచ్చి న్యాయం చేయడం జరుగుతూ ఉందని మీ ద్వారా తెలుపుతా ఉన్నాం.
ఎవిడెన్స్ ఉన్నాయన్నా ఆయన తిన్నట్లు ఏదైనా మీ దగ్గర?
మీరు ఇప్పుడు ఎలాగైతే మాతోకి వచ్చారో, ఎల్ఐసి రంగ ఫ్యామిలీ ఇంటికి పోతే వాళ్ళు బోర్న ఇంత పెద్దగా నీకు లిస్ట్ వచ్చి చెప్తారు.
మీ పార్టీ తరఫున ఏమైనా వాళ్ళు పిలిపించి న్యాయం చేయండి.
2024లో ఇప్పుడు ఎలక్షన్స్ ముందు మేము ఏం చేసినా దౌర్జన్యం అంటారు. 2024లో మళ్ళా మా పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే శివప్ప తీసుకున్న ప్రతి రూపాయి వాళ్ళ ఫ్యామిలీ కట్టిస్తాం.
మీ పేరు?
నా పేరు బి దేవ, వైఎస్ఆర్సీపీ ఆదోని పట్టణ అధ్యక్షులు.
మీడియా ప్రతినిధులకి నమస్కారము. అయితే ఈరోజు దొడ్డనకేరి కె శివప్ప మాట్లాడిన మాటల సందర్భంగా ఈరోజు ఇవన్నీ మాట్లాడాల్సి వస్తుంది. అయితే ఆయన స్థాయికి తగ్గట్ట మాట్లాడడం లేదు. మేము మాట్లాడలేమా? మేము కూడా మాట్లాడగలము, అతనికి 4 గంటలు మాట్లాడగలము. అది పద్ధతి కాదనే ధోరణితోనే ఈరోజు మేము నడుచుకుంటున్నాము, ప్రజల్లోకి పోతున్నాము. ఈరోజు ప్రజా సమస్యల కొరకు ఎవరైనా మాట్లాడాలి, కానీ ప్రజా సమస్యల పరిష్కారం కొరకు మాట్లాడాల. ఈరోజు వ్యక్తిగతంగా విమర్శలు ఎవరైనా చేస్తాడు, వాస్తవం రుజువు చేయి మొగోడైతే రుజువు చేస్తే దానికి ఎవరైనా ఒప్పుకుంటారు. మాట్లాడే మాటలన్నీ ఊరికనే నా నోటికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడితే అయిపోయింది అనే మాట కరెక్ట్ కాదు. ఇంతకు ముందు మాట్లాడినాడు ఎవరు? మీనాక్షి నాయుడు. మీనాక్షి నాయుడికి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి కౌంటర్ ఇచ్చినాడు. ఏమని? నాది ఏమన్నా ఉంటే చూపి, నీ దమ్ముంటే రా, ఎక్కడైనా రుజువు చెప్పి, నేను డబ్బులు పెట్టి తీసుకున్నాను, వార్త లేక నా మీద అంటున్నారు, రా చూపి, నీ లెక్క కోట్లు కోట్లు నీ కొడుకు ఆ ముంచిన విధానము నాశనం అయిపోయినారు ఈ రోజు మార్కెట్ యార్డ్ల, అట్లాగైనా నా కొడుకు చేసినాడా? మీరు అది మంచి పద్ధతి కాదని చెప్పడం జరిగింది. అందుకే ఈరోజు మీనాక్షి నాయుడు వెనక్కి నుంచి కర్రం చేసి అనిపించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అది మీనాక్షి నాయుడు కూడా తగదు. మీనాక్షి నాయుడు ఆలోచించి వద్దుండి ఇటువంటి మాటలు అనిపించడం కరెక్ట్ కాదని నేను కోరుకుంటూ ఇంతటితో నేను ముగిస్తాను.
తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ నాయకులైతేనేమి, మండల నాయకులైతేనేమి బీసీ సభ పెట్టుకున్నారు. వాళ్ళు వాళ్ళ పార్టీ కార్యక్రమాలు వాళ్ళు ఏమైనా పెట్టుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ హక్కు కూడా. వాళ్ళకి ఎవరికి సీటు కావాలి.
జగన్మోహన్ రెడ్డి గారిని పోయిన ఎలక్షన్ కన్నా ఎక్కువ ఎమ్మెల్యేలని గెలిపించుకోవడానికి ఆంధ్రప్రదేశ్ యావత్తు తయారుగా ఉంది. చూడండి, రోజు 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 రోజుకి మా గ్రాఫ్ పెరుగుతుంది, మీరు చూడండి. మీరు ఎన్ని బుధజల్ల కార్యక్రమాలు చేసినా, ఎన్ని చేసినా మా ప్రభుత్వం 151 సీట్లు దాటుతుందే కానీ తగ్గదు, రాసి పెట్టుకోండి. ఒక్కోటి ఒక్కోటి తేడా గమనించండి అయ్యా, మీ ప్రభుత్వం మా ప్రభుత్వం తేడా గమనించండి. ఆదోనికి 470 కోట్లు పెట్టి మెడికల్ కాలేజ్ తెచ్చారంటే అదొక్కదానికి మొత్తం ఓట్లు వేయచ్చు మనం. 470 కోట్లు పెట్టి మెడికల్ కాలేజ్ తెచ్చాడు సాయి ప్రసాద్ రెడ్డి అంటే ఇదొక్కసారికి అతనికి ఓట్లు వేయచ్చు మనం. మనం ఎక్కడికి పోయపడలేదు, కర్నూలు పోయపడలేదు. అన్ని రకాల అడ్వాన్స్ టెక్నాలజీ వైద్యం అక్కడ ఉంటుంది. గుండె మార్పిడి ఉంటుంది, కిడ్నీ మార్పిడి కూడా ఉంటుంది. నువ్వు ఏటికి పోయాల్సిన పని లేదు. నువ్వు ఒక చిన్న ఇంజక్షన్ 40,000 రూపాయల ఇంజక్షన్ ఏ గవర్నమెంట్లో చేశారో ఆసుపత్రిలో హార్ట్ అటాక్ వస్తే ఒక గంట పాటు ఆ టైంలో మనం కాపాడగలిగితే 40,000 ఇంజక్షన్ వేయగలిగితే స్టంట్ వేసుకోవాలి, మనిషి బతుకుతాడు. మరి ఏ ప్రభుత్వం ఇంతవరకు ఎందుకు చేయలేదు? దీనినే మార్పు అంటారు. ఫస్ట్ ఆరోగ్యశ్రీ పెట్టింది ఎవరు? రాజశేఖర రెడ్డి. మరి అంతకుముందు సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు ఆ ఆలోచన ఎందుకు రాలేదు? ఫీజు రియంబర్స్మెంట్ ఉంది ఎవరు? రాజశేఖర రెడ్డి. మరి ఆ ఆలోచన చంద్రబాబు నాయుడుకి ఎందుకు రాలేదు? అమ్మఒడి పెట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. మరి 14లో ఉన్న చంద్రబాబు నాయుడుకి ఆ ఆలోచన ఎందుకు రాలేదు చెప్పండి? చేయూత పెట్టింది ఎవరు? మేము ఒక్కరికి ఇచ్చినామయ్యా. ఇప్పుడు పెట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ముగ్గురికి ఇస్తా అంటున్నావు, ఎందుకు అంటున్నావు? జగన్మోహన్ రెడ్డి పెట్టాడు కాబట్టి ఇస్తానంటున్నావు. అది పెట్టకపోతే ఏమీ లేదు. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి కూడా దోచుకునేవాడు అంటే ఏ పథకము లేదు కదా, దోచుకునేవాడు కాదు వీడు. సరిగ్గా జనాలకి సేవ చేయడానికి వచ్చినాడు, ఇన్ని పథకాలు పెట్టినాడు. 99 దాంట్లో 99 ఇవ్వాలంటే మేనిఫెస్టోలో ఎంత దమ్ముండాలా, జనాల పైన ఎంత ప్రేమ ఉండాలా. ఊరికే రాదది, తల్లి బల్లి మాటలు చెప్తే రాదు, మీడియాతో అడ్డం పెట్టుకొని మీడియా ద్వారా చెప్పిస్తే రాదు. జనాల పైన ప్రేమ, మన రాష్ట్రం పైన ప్రేమ, రాజ్యాంగం పట్ల విశ్వాసం అన్నీ ఉండే వ్యక్తికే ఇలాంటి ఆలోచనలు వస్తాయి.
25 లక్షలు చేయాలన్నా అని ఎవరిని అడిగినారు ఆరోగ్యశ్రీని? కాలం మారింది. 25 లక్షలు చేసిన ఆరోగ్యశ్రీ మన భారతదేశంలో ఏ రాష్ట్రం చేసింది? 25 లక్షల ఆరోగ్యశ్రీ ఏ రాష్ట్రం చేసింది? పుట్టుకోరాడయా? జనాలు అన్నీ గమనిస్తున్నారు. 2004లో టికెట్ ఎవరికి వస్తుంది టీడీపీలో అనవసరం, ఏ నియోజకవర్గంలో ఎవరికి వస్తుంది అనవసరం, వచ్చేది వైఎస్ఆర్ అంతే. టికెట్ నీకే వస్తుందా, టీడీపీలో వాళ్ళకి వస్తుందా, ఏమేమికి వస్తుందా, 400 కోట్లు ఖర్చు పెట్టేవానికి వస్తుందా అనవసరం. ఎక్కడ మా ప్రత్యర్థికి ఎవరికి వచ్చినా డిపాజిట్లు పుడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది తప్ప ఏ విధమైన మాకు పోటీ కూడా ఇవ్వలేరు వైఎస్ఆర్ పార్టీ. మీరు ఇప్పుడు ఎమ్మెల్యే గారిని గుర్తించి టికెట్ ఇస్తున్నాడు, మాకు టికెట్ కన్ఫర్మ్ అయిపోయిందంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? ఎవరైనా సరిగ్గా నడవడిక లేని వాళ్ళని తీసేస్తున్నాడు. మమ్మల్ని ఏమో తీసేసినాడా? నీకు వచ్చి సోలో చెప్పినాడేమయ్యా? మా ఫస్ట్ మార్క్లో ఉన్నాడు మా ఎమ్మెల్యే, సేవా కార్యక్రమంలో ముందున్నాడు, ప్రతి దానికి చేయందిస్తున్నాడు. మీరు ఎవరో వచ్చి మనము పైకి ఉమిస్తే మన మోత మీద పడుతుంది, వాళ్ళపైన పడుతుంది. ఎవరిపైన మాట్లాడేటప్పుడు ఆలోచించుకొని మాట్లాడండి. దుర్మార్గులు అంటే ఏం చేసినావయ్యా? మీ అన్నదమ్ముల్ని వచ్చి మీ ఆస్తులు పుచ్చుకొని పొడిచి వచ్చినాడా? మీ ఇంటికి వచ్చినావన్నా? మీ తల్లి పిల్లలు ఏమన్నా చంపొచ్చినాడా? ఏం మాట్లాడావు? అంత పెద్ద పెద్ద మాట్లాడేటప్పుడు ఆలోచించాలి కదా నువ్వు. దానికే మేము నిన్ను తప్పు పట్టడం లేదు, అనాలోచితమైన ఇట్లాంటి వ్యాఖ్యలు మాట్లాడేటప్పుడు ఆలోచించమంటున్నాము. మీ నాయకుని పైన నీకు ప్రేమ ఉండొచ్చు, పో చంద్రబాబు నాయుడుతో పో, అతని ఇంటి ముందు తపస్సు కూర్చో, సీట్ ఇప్పించుకోరా, మాకేమొద్దంటున్నామా? నాకు నువ్వు సీట్ ఇప్పించుకోస్తే మంచిది. మేము తపస్సు చేసినామయ్యా మీ నాశనానికి సీటు రావాలని 2019లో మీరు చేసినారా? 2019లో మీనాక్షి నాయుడికి టికెట్ రావాలని తెలుగుదేశంలో కాయలు కొట్టాం మేము. మీరు కొట్టారా? కొట్టారా మీరు? మేము కొట్టాం. మీనాక్షి నాయుడికి ఏ రావాలని కొట్టాం. ఎందుకు కొట్టామో అది మీరు అర్థం చేసుకోవాలి. అర్థమైతే చాలామంది అతనికే రావాలని అనుకున్నాం. అంటే మాకు ఏమర్థం? అది ఇన్ వీజీ. మీనాక్షి నాయుడు టికెట్ వస్తే ఇన్ వీజీ. నువ్వే మాకు చెప్పేది ఏముందయ్యా, మాకు అతనే రావాలా. 19లో కాయలు కొట్టినాం అతను రావాలని, అదే జరిగింది, ఆ ప్రకారం గెలిచినాం మేము. ఎలక్షన్లో నిన్ను చూసి నన్ను చూసి వాళ్ళని చూసి వీళ్ళని చూసి చేయరు. రెండు రకాలు, రెండు చక్రాలు ఉంటాయి. ఒక ఎలక్షన్లో రెండు చక్రాలు ఉంటాయి. ఎమ్మెల్యే అనే వ్యక్తి ఒక చక్రం అయితే అక్కడ మన ముఖ్య నాయకుడు అనే వ్యక్తి ఒక చక్రం. ఎమ్మెల్యేని చూసి కొన్ని ఓట్లు వేస్తే అక్కడ ముఖ్య నాయకుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి చూసి కొన్ని ఓట్లు వేస్తారు. రెండు రకాలుగా ముందు పోతే విలువ ఉంటుందయ్యా. మీ చంద్రబాబు నాయుడు అనే చక్రానికి అన్ని ముచ్చిపోయినాయి, ఏమి లేవు. మరే బోగడి మాట ఎలిత అబద్ధమే, అది నడసదు. అతనికి అంతో ఇంతో సపోర్ట్ ఏదో ఉందంటే కుల సపోర్టు, కులాలతో రాజకీయం చేస్తారా మీరు?
నీ కులం ఉన్న కాడే ఎంత మెజార్టీ వచ్చింది, దాన్ని అది ఎన్ని వేళలా జరగదు, అది ఆ కాలం పోయింది. అది ఒక్కో 10 మంది ఫ్రెండ్స్ ఉంటాం మనం. ఇప్పుడు 10 మంది ఫ్రెండ్స్లో ఒకే కులం ఉంటుందా? ఇప్పుడు చూడండి, బయట కాలేజీలో పోండి చూడండి, 10 మంది కులంలో ఫ్రెండ్స్లో 10 మంది కులాలు ఉంటారు. ఒకే దగ్గర తింటారు, ఒకే బిర్యానీ తింటారు, ఒకే సినిమా చూస్తారు. కాలం మారిపోయిందయా. మీరు ఆ కులం పట్టుకొని గెలిచాలంటే జరగచ్చు. చూడండి ఇప్పుడు ఇంకా ఏం జరుగుతుంది అనుకున్నావు? ఇంకోరు ఎవరో పట్టుకొచ్చినాడు, ఆ మనిషికి జనాదరణ ఉంది. అవునయ్యా, జనాదరణ ఉందంటే ఆ జనాదరణ రాజకీయ ఆదరణ కాదయ్యా, అది సినిమా ఆదరణ అంటే కళ, అదొక కళ. సినిమా ఆదరణ అంటే అదొక కళ. ఒక బేబీ సినిమాలో వచ్చిండే, చెప్పకూడదని ఎగ్జాంపుల్ చెప్తాను నేను. బ్లాక్ బాస్టర్ ఆయప్ప, మరి దాంట్లో పవన్ కళ్యాణ్ ఏమైనా నటించినాడా? ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. అది డిఫరెంట్ ఆఫ్ మూవీగా ఉంది. అది ఏంటి పోతాం సినిమాకి మేము కళా పోషణ, కళని పోషించడానికి. కళను పోషించే దాంట్లో ఆ వ్యక్తి కళాకారునికి సరైన నైపుణ్యం ఉంటే కొంతమంది ఫ్యాన్స్ ఏర్పడతారు, నేను తప్పనలేదు, ఏర్పడతారు ఫ్యాన్స్. ఇప్పుడు ఒక్కొక్కరిలో ఒక కళ ఉంటుంది, ఏర్పడతారు. అంటే ఆ ఫ్యాన్స్, ఆ ఉండే ఆ కొద్ది ఫ్యాన్స్ను కూడా రాజకీయంగా వాడుకోవాలప్ప, ఏ దొరికితే అది వాడుకోవాలా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారు, రాజకీయంగా వాడుకుంటున్నావు, అన్ని మర్యాదలు చేస్తున్నావు, అన్ని సీట్లు ఇస్తున్నారు. మరి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ లేరా? జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ లేరా? పవన్ కళ్యాణ్కి ఫ్యాన్స్ ఉన్నారు, రాజకీయంగా వాడుకుంటున్నావు, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ లేరా? అంటే నీకు ఏకు మేకైతాడు అనే కదా పక్కన పెట్టావు. ఏమి రాజకీయ నీదే బతుకో. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారు, పక్కలో పెట్టుకొని సంకలో పెట్టుకుంటున్నావు. వీడినైతే ఎప్పుడైనా లెఫ్ట్ హ్యాండ్ తన్ని పారేచ్చుకుందనే కదా, వానికి ఉండేది హాఫ్ నాలెడ్జ్. మరి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ లేరా? మర్యాద ఇస్తున్నావు ఎక్కడైనా? మీ సొంత ఫ్యామిలీ ఏదైనా కార్యక్రమాలకు వచ్చి మీరు మర్యాద ఇవ్వడం లేదు కదా. హరికృష్ణ గారు పోయారన్న అంటే అది పోయాడు, అతనితో మనకు పని లేదు. పవన్ కళ్యాణ్ కూడా దీన్ని అర్థం చేసుకోవాలి. సొంత కుటుంబంలోన జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు, అతనికి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, అతన్ని పక్కన పెట్టారు కదా, నేనెంత, రేపు పొద్దున్న వీడు గడ్డపడితే నాది కూడా అంతే కదా, అతను ఆలోచన చేయాలి. అది ఒక రాజకీయ నాయకుడు ఉండే విశ్లేషణ. నీవు వంచన చేయొద్దు ఫ్యాన్స్ని. ఫ్యాన్స్ అంటే గోల్డ్. ఫ్యాన్స్ ఒక హీరోకి ఫ్యాన్స్ తయారు కావాలంటే చిన్న విషయం కాదు. నువ్వు అంతమందికి అభిమానంగా నీకు తయారయ్యానంటే చిన్న విషయం కాదు. వాళ్ళని చంద్రబాబు నాయుడు మాటని డైవర్ట్ అయినట్లు వాళ్ళని డైవర్ట్ చేయొద్దు. స్వతంత్రంగా నువ్వు పోయితో దిగినావు కదా, నీకు రాలేదు ఇంకొకరు వస్తాయి, అట్లే ఉంటుంది కాలం. అట్లా నీ ఫ్యాన్స్కి గౌరవం ఇచ్చి సొంతంగా నిలబడు. ఇప్పుడు 10 వస్తాయి, ఇంకొకరు 20 వస్తాయి, దాన్ని కూడా ఎవ్వరు ఏమనరు, తప్పు పట్టరు. సరే, నువ్వు ఇప్పుడు ఇంత కలిసినావు, ఇప్పుడు కలిసినందుకు మేము వ్యతిరేకించడం, ఎందుకు వ్యతిరేకించడం లేదంటే 2014లో కూడా కలిసినావు.
ఏ పార్టీ విలువ ఇచ్చారు నీకు? నీ ఫ్యాన్స్కి కానీ నీ కార్యకర్తలు కానీ పల్లెల్లో కానీ వాళ్ళలో కానీ వాళ్ళకి ఏ పార్టీ విలువ ఇచ్చారు? నువ్వు కళ్ళలో చూసినావు, ఎన్ని సంవత్సరాలు కాదు, 5 సంవత్సరాల ముందే కదా. వాళ్ళని నోటికి వచ్చినట్టు తిట్టినావు, ఊకే కాళ్ళు చేతులు ఊకే ఇట్లా అని తిడితివి నువ్వు. ఊకే యాక్షన్ చూస్తే కన్నా కార్యకర్త అట్లే ఉన్నా సంపిడలు పోయి ఆ రేంజ్లో తిడితే తెలుగుదేశం నాయకులు నువ్వు ఎన్ని మీటింగ్లో తిడితివి, మరి ఆ రేంజ్లో తిట్టి మరి ఈ రేంజ్లో పొత్తు అంట. ఇదేం పొత్తయ్యా? పొత్తుగోల? పొత్తు పెట్టుకో, దానికి అర్హత ఉండాల. 2014లోన పొత్తు పెట్టుకొని గెలిచింది నీవు. ప్రతి మీటింగ్లో ఊకొచ్చేదని తిడితే చంద్రబాబు నాయుడు. మీ కార్యకర్తలు చంపాలి. ఇప్పుడు తెలుగుదేశం కార్యకర్తలు అయితే వాళ్ళు చూపిస్తుంది. మరి 2014 వచ్చినా కూడా మళ్ళీ మనం లేదు లేదు జగన్మోహన్ రెడ్డి తోలిచ్చే కోసం అంట. జగన్మోహన్ రెడ్డిని తోలిచ్చే కోసమే ఉద్దేశం అది. నీవు అనుకుంటే చేయరాయా? జనాల్లో అతనికి ఆదరణ లేనప్పుడు, అతని పథకాలకు ఆదరణ లేనప్పుడు, అతని జనాలకి ఏం చేయలేనప్పుడు, ఇంకా ఏమి చేయలేడు అని అనుకున్నప్పుడు అప్పుడు కథ ఆదరణ పోతుంది. నీవు చెప్పే కల్లిబుల్ల మాటల వల్ల ఇచ్చిన ఎన్నో 115 120 హామీలు ఇచ్చిన 2014లో చంద్రబాబు నాయుడు దాంట్లో అరకొర 3-4 కూడా సరిగా చేయలే. అట్లా వాళ్ళు చెప్పే మాటల వల్ల మా ఎమ్మెల్యేలకు కానీ మా జగన్మోహన్ రెడ్డి కానీ ఏ విధమైనటువంటి చెడు కానీ నష్టం కానీ జరగదు. కాబట్టి శివయ్య గారికి మేము ఇంకో వారి మనవిస్తున్నాం, మనకైనా పెద్ద వ్యక్తుల్ని, పెద్ద హోదాలో ఉన్న వాళ్ళని మాట్లాడేటప్పుడు, విమర్శించేటప్పుడు మనం ఒకటికి రెండు తోలు ఆలోచించాలి. పదజాలం అనేది తీవ్రంగా ఉండకూడదు. రాజకీయ ద్వారా మాట్లాడండి కానీ వ్యక్తిగత కక్షల ద్వారా మాట్లాడద్దండి. రాజకీయం ద్వారా మీరు ఏమైనా చేయండి, రాజకీయం ద్వారా పోదాం, మా వారిలో పని చేయలేమని చెప్పండి. ఇక్కడ రోడ్లు బాగాలేవు చెప్పండి, మేము చేస్తాం, సహకారం ఇవ్వండి, మీ మాట కూడా మేము వింటాం. అంతేగాని మీ నాయకుడి దగ్గర నువ్వు మెప్పు తెచ్చుకోవాలని ఇట్లా ఇంత పెద్ద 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 మాటలతో దూషించడం అనేది నీకు నీవు కూడా ఏదో కానీ హోదాలో ఉన్నావు, నువ్వు కూడా సర్పంచ్ హోదాలో ఉన్నావు, జనాలు నీకు అది ఇచ్చినారు. మరి దాన్ని కూడా లేకుండా అంత పెద్ద వ్యక్తి మీద ఇంత దూషణ ఇచ్చే కార్యక్రమాలు నీకు కూడా మంచిది కాదని కూడా మేము చెప్తున్నాము. ఎందుకంటే మీరేమి అంత పెద్ద మీరు పోయిన రాజకీయ నాయకులు కాదు, ఏదో పొరపాట్లు చేసుకున్నా కూడా మీకు ఈ విషయము ఎమ్మెల్యే గారు సవాల్ విసిరినాడు మీ ఎమ్మెల్యే గారికి, నేను ఏదైనా చేసి నిరూపించుకో, ఊరికే పేపర్లు తీసుకొని రా, ఊరికే మీడియాలో పెట్టదు ఇటు నుంచి. తెలుగుదేశం కార్యకర్తలకైనా ఎవరికైనా ఎలక్షన్లోనా కానీ ఎప్పుడైనా కానీ ఒకరి మీద ఒకరు తీవ్రమైన వ్యక్తిగత విమర్శలు చేసేది మానుకోవాలని మేము ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం. తర్వాత మా ఎమ్మెల్యే గారి యొక్క ప్రజల యొక్క ఆదరణ మాకు తెలుసు, మా ఎమ్మెల్యేకి తెలుసు. ఎమ్మెల్యే గారు చేసే సేవ కార్యక్రమంలో అతను కుడి చేతితో ఇచ్చిన దాన్ని ఎడమ చేతికి తెలియకూడదు అంటాడు. అట్లా తెలిసేగినా ఒకరితో పోటీ చేయడు ఆదంలో.
అతను ఎవరికి ఏ విధంగా ఎన్ని రకాలుగా సాయం చేస్తాడో దాన్ని డప్పు కొట్టుకోడు కాబట్టి ఏమి చేయడనుకుంటున్నారా మీరు? చిన్నవాడు ఆపద ఉందంటే వాళ్ళకి ఎంత కావాలో అంత ఇచ్చి పంపించే గొప్ప మనసు ఉంది. దేవాలయాలకు సంబంధించి కానీ దైవభక్తి మా ఎమ్మెల్యే గారికి ఉన్నట్లు ఎవరికి లేదో మీకే తెలుసు. ఎవరైనా ఒక గుడికి ఇవ్వాలంటే ఆశీర్పడతారు. అయినా కూడా ఊరోళ్ళు ప్రేమతో కట్టుకుంటున్నారు. వాళ్ళకి తక్కువ పడింది అమౌంట్, అదింత ఇస్తే ముగిసిపోతుందంటే అంత కావాలంత ఇచ్చి దాని గుడిని పూర్తి చేపించేటువంటి గొప్ప ఔదార్యమైన వ్యక్తిని మనం కూడా ఇంత పెద్ద పదజాలంతో మీరు విమర్శించడం తప్పని కూడా మేము ఈ పత్రికా విలేకరుల ముఖం కూడా చాటుకుంటున్నాం. మీ తెలుగుదేశం వాళ్ళు ఇలాంటి ఎన్ని అబద్ధాలు ప్రచారం చేసినా కూడా 2024లో మళ్ళా 20,000 పైచిలుకు మెజార్టీతో సాయిప్రసాద్ రెడ్డి ఖచ్చితంగా ఆంధ్రలో గెలుస్తాడు. 151 సీట్ల పైచిలుకుతో ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గద్దెక్కుతుంది. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుందని చెప్పి నేను సభాముఖంగా కోరుతున్నాను.